బీసీల సమగ్ర అభివృద్ధికి పాటుపడతాం, స్థానిక సంస్థల ఎన్నికలలో మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో యావత్ బీసీలందరూ కేసీఆర్ దోషిరాజని కాంగ్రెస్ పార్టీకి పట్టడం కట్టడం వల్లే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి కులగణన చేపడతామని చెప్పిన ముఖ్యమంత్రి గారు సంవత్సరం తర్వాత సమగ్ర కుటుంబ సర్వే చేపట్టిండు. చాలా మందికి తెలియకపోవచ్చు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టింది కులగణన కాదు, సమగ్ర కుటుంబ సర్వే. సమగ్ర కుటుంబ సర్వేలో కొందరు కులాల పేరు చెప్పలేకపోయారు. కొన్ని కులాల పేర్లు చెప్పుకుంటే సమాజంలో గౌరవం దక్కలేదేమని బీసీ కులాల్లో, వెనకబడ్డ కులాల్లో కొందరు కులం పేరు కూడా చెప్పుకోకపోవడం వల్ల బీసీల జనాభా స్పష్టంగా లెక్కలోకి రాలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో ఒకే రోజు సకల జనుల సర్వేలో అప్పుడే బీసీల లెక్కనే, హిందూ బీసీల లెక్కనే యాభై రెండు శాతం వచ్చింది. ఆ తర్వాత కేసీఆర్ గారు రెండు వేల పదిహేడులో పదిహేడు బీసీ కులాలను బీసీ జాబితాలో చేర్చిన తర్వాత ఆ తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనాభా అరవై శాతం దాటింది. మరి నేడు ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నారు, కేవలం బీసీలు హిందూ బీసీలు నలభై ఆరు ఉన్నారు, ముస్లింలకు కలిపితే యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉన్నారు అని చెప్తున్నాడు. ఇది కేవలం బీసీల జనాభా తక్కువ చేసి ఏడు శాతం దాటని అగ్రకులాల జనాభాను పదిహేడు శాతం చూపెట్టడం అంటే బీసీలను రాజకీయంగా ఆర్థికంగా అణచివేయడానికే తప్ప మరో ఉద్దేశం లేదు. కేసీ రేవంత్ రెడ్డి గారు బీసీ వ్యతిరేకి అనడానికి మూడు నిదర్శనాలు చెప్తా నేను. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన Revanth Reddy P C C working president హోదాలో తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో పది పార్లమెంట్ స్థానానికి రెండు బీసీలకు అసెంబ్లీ స్థానాలు ఇస్తాం, ముప్పై నాలుగు స్థానాలని చెప్పి ఇరవై రెండు కలిపేసిండు, ఎవరు గెలవలేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా అదే పాట పాత పాట వాడిండు, ముప్పై నాలుగు స్థానాలు ఇస్తామని ఇరవై నాలుగు ఇచ్చిండు. అప్పుడు మాట తప్పిండు. అధికారంలోకి రాగానే తొందరనే ఆరు నెలలలోపు కులగణన చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, మేము స్థానిక సంస్థల ఎన్నికల్లో పాలింపబడుతున్న పాలకులైన బీసీలను మేము పాలకులే చేస్తాం, మా ఆరు గ్యారంటీలతో పాటు మా ఏడవ గ్యారంటీ సామాజిక న్యాయం అని చెప్పి. సామాజిక న్యాయం అంటే ఈ సమాజంలోని సబంధ వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడాన్ని సామాజిక న్యాయం అంటారు. ఈ రోజు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ లేవు, స్థానిక సంస్థలు కూడా అరకొరగానే ఉన్నాయి. అవి ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి అమలు ఉన్నాయి. మరి ప్రభుత్వ అనుసంధానమైన నామినేటెడ్ పోస్టులలో ఎలాంటి రిజర్వేషన్ లేదు. ఏ సుప్రీంకోర్టు కానీ, ఏ హైకోర్టు కానీ, ఏ అగ్రకుల కోర్టు కానీ అడ్డుకోలేని పదోన్నతులు ఏదైనా ఉన్నాయంటే ప్రభుత్వ అనుసంధాన రంగాలలోనే. మరి మా ఏడవ గ్యారంటీ సామాజిక న్యాయం అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి సామాజిక న్యాయం అని చెప్పే మాటల్లో మరి నీవు పాటించింది ఏంది? ఈ అగ్రకులాలకు రెడ్డి కులస్తులకే నామినేటెడ్ పోస్టులు, ప్రభుత్వ అనుసంధానమైన నామినేటెడ్ పోస్టులు అగ్ర అగ్రపీఠ వేసి అవకాశాలు వాళ్ళకే కల్పించి బీసీలను దగా చేస్తేవి, రోడ్డు మీదకి మళ్ళా తీసుకొస్తుంది. కేసీఆర్ నీ అంత అంటే కేసీఆర్ అరాచకుడు అంటే అంతకంటే అరాచకమైన పాలన చేస్తా ఉన్నావు నువ్వు. ఏ హామీ అమలు చేయలేకపోవా బీసీలకు రోడ్డు మీద వేసినావు. రేవంత్ రెడ్డి గారికి అవగాహన లేకపోయినా ఆ ప్రభుత్వాన్ని నడుపుతున్న ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ గారికి ఆయన తెలుసు, పరిపాలన మీద అవగాహన ఉంది. ఆయన ఆజ్ఞ లేకుండా కేసీఆర్ ఒక అడిగేయడు. మనం ఏ ఆఫీసులకంటే రేవంత్ రెడ్డి చెప్పాడు కాదు, ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్కి తెలుసు, స్థానిక సంస్థల ఎన్నికల్లో సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం సీటింగ్ విధానాన్ని దాటాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాల్సిందే. ఆర్టికల్ థర్టీ వన్ త్రీ ప్రకారం తొమ్మిదవ షెడ్యూల్లో తెలంగాణ రాష్ట్రాన్ని చేర్చి మేము డెబ్బై శాతం కాదు ఎనభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ కల్పించిన ఎవరు కోర్టుకి వెళ్ళినా చెల్లదు. ఇది పాలకులకు తెలుసు, పొన్నం ప్రభాకర్కి తెలుసు, వాకిటి శ్రీహరికి తెలుసు, మన మహేష్ కుమార్ గౌడ్కు తెలుసు. కానీ ముఖ్యమంత్రి చెప్పిండు అయితే అట్లయితది, లేకపోతే చెల్లని రూపాయి మీ నెత్తిన పెడతాం. అది ఏంటంటే అగ్రకులాలను మీ మీద రాజకీయ దాడికి పెడతాం. అది ఎప్పుడు చేస్తారు దాడి అంటే మీ బీసీలకు తక్కువ రిజర్వేషన్ చేసి పార్టీ పరంగా ఇస్తాం, తాంబూలాలు ఇచ్చాం, తల్లుకు సావండి, ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడి, ఎగలిద్దరు కుక్కలు కొట్లాడుకున్నట్టు మీరు మీరే కులాల వారికి కొట్లాడుకోరని చెప్పి కావాలని చెప్పి ఇక తప్పదు, మనం కోర్టుకోవాలి, జీవో నెంబర్ తొమ్మిది తీసుకురావాలి, అది చెల్లదు. పాప రేవంత్ రెడ్డి బీసీల కోసం కష్టపడ్డాడు, జీవో చెల్లలేదు. మాధవరెడ్డి అనే ఒక మూర్ఖుడు దొంగ రిజర్వేషన్ అడ్డుకున్నాడు, కోర్టు స్టే ఇచ్చింది. రేవంత్ రెడ్డి మంచోడు, జూబ్లీ ఎన్నికల్లో నవీన్ కుమార్ యాదవ్ని గెలిపించాలి. ఈ కుట్రపూరితమైన తోటే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు జీవో నెంబర్ తొమ్మిది, ఎంపీటీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం కోసం జీవో నలభై ఒకటి, ఎంపీటీసీల కోసం జీవో నలభై రెండు తీసుకుంటుంది. అయితే కోర్టు కూడా గమ్మత్తు చేస్తా ఉంది, ఇది చెల్లదని చెప్పకుండా చెల్లదని చెప్పకుండా మరి ఎనిమిది తారీఖు వాయిదేసి ఎనిమిది తారీఖు నాడు సాయంత్రం కూడా మాధవరెడ్డి లాయర్లు అడిగారు, స్టే ఇస్తారని. స్టే ఇయ్యము, మీరు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసుకొని నామినేషన్ చేసుకొని అని చెప్పి తొమ్మిది తారీఖు రెండు గంటల పదిహేను నిమిషాలకు వాయిదా వేసి సాయంత్రం సావు కబురు చల్లగా చెప్పింది, అయ్యా మేము స్టే ఇస్తా ఉన్నామని చెప్పింది. అదే రోజు సాయంత్రం ఎన్నికల కమిషన్ కూడా మేము విడుదల చేసిన నోటిఫికేషన్ కోర్టు తీర్పు మేరకు మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పారు. మళ్ళీ నిన్న సాయంత్రం కోర్టు ఏం ప్రకటించింది, మేము జీవో తొమ్మిది జీవో నలభై ఒకటి, తమ్ముడు మీకు అందరికి అర్థం కావాలి, జీవో తొమ్మిది జీవో నలభై ఒకటి జీవో నలభై రెండు మీదనే స్టే ఇచ్చినాము, ఎన్నికల నోటిఫికేషన్ మీద స్టే ఇయ్యలేదు. ఎస్సీలకు పదిహేను, ఎస్టీలకు పది, బీసీలకు ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం ఉంది, ఇరవై ఐదు చేసుకోవచ్చు. యాభై శాతంలో దీన్ని చేసుకొని కట్టిన యాభై శాతం గనకిడిసి అగ్రకులాలకు దండయాత్రకు వదిలేసి ఏడు శాతం ఉన్న వాళ్ళకు యాభై శాతం ఇచ్చి తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళకు యాభై శాతం ఇచ్చుకొని దీన్ని మేము అభ్యంతర పెట్టమని కోర్టు తీర్పు ఇవ్వడం కూడా ఇది సామాజిక న్యాయ స్ఫూర్తికి విరుద్ధం. ఈ రోజు ఎన్నికల కమిషనర్ కానీ, రాష్ట్ర హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ స్వతంత్ర ప్రతిపత్తి కలిగినవి. ఏ రాష్ట్రపతికి కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ జవాబుదారితనం వీళ్ళతో ఉండదు. కానీ రాజకీయ కుంభకోణంలో, కుట్రల్లో వీళ్ళు ఇరుకపోయి ఈ స్వచ్ఛంద సంస్థలు కూడా రాజకీయ కబేదారులకు వంక పాడుతూ ఈరోజు ఎన్నికలను తిట్టని పోరా గాడిద కొడుకు అన్న చందంగా మీరు ఎన్నికలు జరుపుకోరని ఇండైరెక్ట్ గా ప్రభుత్వాన్ని మీరు బీసీలకు అన్యాయం చేయండి, అగ్రకులాలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో పెద్దపీట వేయండి అని హైకోర్టు కూడా తీర్పునివ్వడం ఇది సామాజిక న్యాయస్ఫూర్తికి పూర్తిగా విరుద్ధం. ఈ ప్రజాస్వామ్య దేశంలో బీసీలు ప్రథమ శ్రేణి పౌరులు కారా? ఈ దేశానికి సంపద సృష్టించేది బీసీలే, అధిక సంఖ్యలో ట్యాక్సీ కట్టేది బీసీలే, మరి శ్రామికులు బీసీలే, వినాల కులాలు బీసీలే, ఉత్పత్తి కులాలు బీసీలే, ఉత్పత్తి కులాలు బీసీలే, మరి వినోద కులాలు బీసీలే. ఎందుకు బీసీల అంటే బీసీలు కేవలం ఓటాలు వేసే ఓట్లు వేసే యంత్రాలేనా? పాలనకు పనికిరారా? ఎందుకు ఈ వివక్ష? కేంద్రంలో నేటి వరకు డెబ్బై తొమ్మిది సంవత్సరాల భారతావనిలో కేంద్రంలో మంత్రిత్వ శాఖ లేదు. కుక్కలకు, నక్కలకు, పిల్లులకు, ఎలుకలకు జనాభా లెక్కలు ఉన్నాయి భారతదేశంలో. అడవిలో క్రూరమృగాలకు ఉన్నాయి భారతదేశంలో, బీసీలకు లెక్కలేవు. ఆర్ కృష్ణన్న గారు కేంద్రం మీద ఒత్తిడి తేవడం వల్ల ఏప్రిల్ నెల నుంచి చేపట్టబోయే దేశ జనాభా కులగణన చేపట్టడానికి కేంద్ర ప్రభుత్వం తప్పని పరిస్థితుల్లో దిగొచ్చింది. రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, నీ తరపున నీవే కోర్టులో వ్యతిరేకంగా పిటిషన్ వేయించిన మీ మాధవరెడ్డిని కూడా అడుగుతా ఉన్నా, మీరు మా సంపదను దోసుకొని విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, వ్యాపార రంగాన్ని, వినోద రంగాన్ని, వాణిజ్య రంగాన్ని, సాంస్కృతిక రంగాలను మొత్తం ఏడు శాతం ఉన్న మీరు తొంభై శాతం మీ గుప్పెట్ల పెట్టుకున్నారు. ఈ కర్మ కొడుకు తింటే తినకోక మీకు ఎమ్మెల్యే కుర్చీ కూడా అడగలే మేము, ముఖ్యమంత్రి కుర్చీ కూడా పోతు వల్లే. ముందు వార్డు నెంబర్ నుంచి కార్పొరేట్ వరకు మా జనాభా తమాషా ప్రకారం కూడా మేము అడగలే. నలభై రెండు శాతం ఇస్తున్న సంతోషం రా నాయన. పుట్టి కంటే మెల్లనయం, గతంలో కంటే రిజర్వేషన్ పెరిగితే మా వాళ్ళది స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం పెరుగుతుంది. పల్లెలే పట్టణాలకు పట్టుబొమ్మలు, పల్లెలే రాజకీయ నిలయాలు. మా పల్లెల్లో బడు బలహీన వర్గాల ప్రజలు ఎక్కువ ప్రజలు పల్లెల్లోనే జీవిస్తారు. ఆర్థికంగా, విద్యాపరంగా, విజ్ఞాన పరంగా ఎరగబడ్డది మా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలే, ముఖ్యంగా బీసీ కులాలే. మా కులాలు చైతన్యం కావాలంటే రాజకీయం అనే అధికారం మా చేతిలో ఉండాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లుగా పొలిటికల్ పవర్ is మాస్టర్కి.
మనం అంత బంగారం కన్నా మనం అంత కైల కిందనే కైల కింద అంత అధికారం గొప్పది. కాబట్టి కింది స్థాయిలో నాయన అధికారం దొరుకుతుందని ఆశ పడితే మా ఆశల మీద హైకోర్టు నీళ్లు తల్లింది, ప్రభుత్వం నీళ్లు తల్లింది. కేవలం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం. చివరిగా రెండు మాటలు చెప్పి ముగిస్తా. రేవంత్ రెడ్డికి ఎంత ఇష్టం లేదంటే రేవంత్ రెడ్డికి తెలియకపోవచ్చు, ఆయన అజ్ఞాని కావచ్చు, కానీ విజ్ఞానవంతులు ప్రభుత్వాన్ని నడిపే ఐఏఎస్ ఆఫీసర్లకు తెలుసు. ఈ రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగు పూర్వం తమిళనాడు రాష్ట్రంలో డిఎంకే పార్టీ, అన్నా డిఎంకే పార్టీ వాళ్ళు ఎవరు అధికారం ఉంటున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి వాళ్ళు నోటిఫికేషన్ తయారు చేయడం, వాళ్ళు ప్రైవేట్ బిల్లులు తయారు చేయడం, కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టులో కొట్టివేయడం జరిగింది. జయలలిత గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో ముప్పై మూడు మంది ఎంపీలు ఉన్నారు ఆమె చేత. ఇక తప్పదని చెప్పి మూడు నెలలు ఢిల్లీలో తిష్ట వేసి పివి నరసింహరావుని బెదిరించింది. అయ్యా, మా తమిళనాడు రాష్ట్రాన్ని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి మా రిజర్వేషన్లు అరవై తొమ్మిది శాతం పెంచుకోవడానికి అవకాశం ఇస్తావా, మా ఎంపీలను పక్కన జరిపి నీ కుర్చీకి ఎసరు పెట్టావా అంటే, అమ్మ మీరు బీసీలు రాజ్యాధికారం వచ్చిన అవ్వలేరు, కానీ నా ప్రధానమంత్రి పదవిని మీరు అడుగుతలేరు, నా పదవికి డోకలేదని చెప్పి ఆ రోజు మరి తమిళనాడు రాష్ట్రాన్ని థర్టీ వన్ బి ప్రకారం తొమ్మిదో షెడ్యూల్ చేర్చినందుకు అక్కడ నడుస్తూ ఉంది అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్. అయినా కూడా సుప్రీంకోర్టు పోయినా కూడా అగ్రకులాలు ఇంకా కోర్టులో నడుస్తూనే ఉంది. ముఖ్యమంత్రి గారి ముందు ఇవన్నీ చెల్లవని తెలుసు. ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు తప్ప ఇంటిపై పార్లమెంటు బయట కొన్ని బీసీ కులాలను తీసుకుపోయి తూతూ మంత్రంగా ధర్నా చేసి చేయడం. అయితే ప్రధానమంత్రిని పలుమార్లు కలిసిన బీసీ రిజర్వేషన్ గురించి అడగలేదు, రాష్ట్రపతిని కలుస్తా అని చెప్పి ఎప్పుడు కలవలేదు. రాహుల్ గాంధీ వర్షాకాల సమావేశాలు ముప్పై రోజులు నడిస్తే ఓటుకు చోరీ నోటుకు చోరీ అన్నారు తప్ప ఆయన చిత్తశుద్ధి లేకపోవడం వల్ల బీసీ రిజర్వేషన్ల గురించి పార్లమెంట్లో గళమిప్పని దద్దమ్మ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డిని రాజకీయంగా బీసీలు రాబో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఏ ఏ సంస్థల ఎన్నికలు కానీ, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళని రాజకీయంగా పండబెట్టి తొక్కి అణచివేయకపోతే బీసీలను పిచ్చగాలా చేస్తారు. ఇరవై రెండు శాతం కాదు, పది శాతం కూడా అమలు కాకుండా అడ్డుకుంటారు. ఈ అగ్రకుల నాయకులకు మన తొత్తులుగా ఉన్న బీసీలను కూడా మనం అండబెట్టి తన్నాల్సిందే. బీసీ మంత్రుల ఇళ్లను కూడా ముట్టడించాల్సిందే. మహేష్ కుమార్ గౌడ్ అంటాడు ఓ నెల కింద టీవీ నైన్ ప్రోగ్రామ్ లో రజనీకాంత్ దగ్గర ఇంటర్వ్యూలో, ఆ మా రేవంత్ రెడ్డి బీసీ ఎందుకు బీసీ అంటే నలభై రెండు శాతం ఇచ్చినాడు. యాడిచ్చిర్రా తిక్కోడా? నేను అడిగిన యాడిచ్చిర్రా తిక్కోడా నీకు నలభై రెండు శాతం నీ కై నేనేసిందా? డబుల్ పిహెచ్డి స్టూడెంట్ నేను, రాజ్యాంగం మీద ఎంతో కొంత నాకు అవగాహన ఉంది. నీవు ఒక లీడరు, ఒక ఎమ్మెల్సీ, ఒక పార్టీ రాష్ట్రాధ్యక్షుడు, నాకంటే ఎక్కువ తెలుగు అదే గాడిదలు కాసినా గుర్రాలు కాసినా లేకపోతే పందికోకల పండ్లు తోమినవరా నువ్వు అని అడిగి చూసుకొని.
విడిచిపెట్టేది లేదు. మేము మేము పోరాడడం వల్లే, ఆర్ కృష్ణన్న గారి ఆశీర్వాదంతో ఎంపీ ఎలక్షన్ లో మనం పోరాడడం వల్లే మరి బీజేపీ ఐదు, టీఆర్ఎస్ ఆరిస్తే అధికార పార్టీ లుచ్చా పార్టీ కేవలం మూడే ఇచ్చింది బీసీలు బీసీలకు. అధికారం నుండి సామాజిక న్యాయం అంటే సంకనాకి చూసిన మనం విద్యార్థి లోకం కానీ వయోజన లోకం కానీ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు బేషరతుగా బీసీలకు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మనకు అక్కర్లేదు ఆ పాడుకావుగిరి ఆ బానిసగిరి చేసేది విడిచిపెట్టి ఆ ఎజెండాల పనిచేయకుర్రి, వాడి జెండా మోయకుర్రి, బీసీ జెండా మెడలేసుకొని పోరాడితే పోయేది ఏం లేదు. భావితరాలకు రాజ్యాధికారం కానుకగా ఇవ్వడం తప్ప మనం భావితరాలు నష్టపోవద్దంటే మనం రోడ్డు మీదకి వచ్చి కొట్లాడాల్సిందే. ఎవరినో ముఖ్యమంత్రి చేయడానికి, కేసీఆర్ ముఖ్యమంత్రి చేయడానికి సకల జనుల సర్వే ఇరవై ఎనిమిది రోజులు పెద్ద పిల్లల నీళ్ళు సంసారం పెట్టి రోడ్డు మీద పడ్డాం. ఎవరి కోసం రోడ్డు మీద పడ్డాం? మన హక్కులను కాల రాస్తున్నారు, మన నెత్తిన ముక్క వస్తున్నారు, మన పండబెట్టుతున్నారు, మన భూస్థాపితం చేస్తున్నారు. విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, ఉపాధి, పారిశ్రామిక రంగాలలో భారతదేశంలో డెబ్బై ఐదు శాతం ఉన్న బీసీలకు డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు కావాల్సిందే. నలభై రెండు శాతం వాడు ఇచ్చే పిచ్చం అవసరం లేదు. యాభై శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ సాధన కోసం రేపటి నుంచి మరి అందరం పోరాడాల్సిందే. ఆర్ కృష్ణన్న గారు ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా పెద్ద ఎత్తున మన బంధువులు రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం మేలుకొని పద్నాలుగు తారీఖు నాడు ఈ రాష్ట్రాన్ని అష్ట దిగ్బంధం చేసి ఒక్క నా కొడుకు రోడ్డు మీదకి రాకుండా అడ్డుకున్న రోజే మనకు చట్టసభల్లో రిజర్వేషన్లు వస్తాయి. ఇప్పుడు తప్పితే ఇంకెప్పుడు, ఇప్పుడు తప్పితే మరో అవకాశం మనకు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏప్రిల్ సారీ ఈ నెల పద్నాలుగు తారీఖు తెలంగాణ రాష్ట్రంలో పెట్టే పంట ఆడ ప్రధానమంత్రి కుర్చీకి జగదలగాలి. అప్పుడే చట్టసభల్లో కూడా మనకు రిజర్వేషన్లు వస్తాయని తెలియజేస్తూ ఆకలి కొని దూపకొని మరి రెండు కిలోమీటర్ల దూరం నుంచి తమ విలువైన సమయాన్ని వదులుకొని ఇక్కడ వచ్చి కేటాయించినందుకు నా తోటి మా బీసీ విద్యార్థి లోకానికి, మా తమ్ముడు బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అరవింద్ గారికి, నరేందర్ గారికి, రాయప్ప గారికి, బీసీ సేన బీసీ జాగృతి సేన కార్మిక విభాగం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు సురభి విజయ్ గారికి, బీసీ జాగృతి సేన రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ గారికి, తోటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను తమ్ముడు, చివరిగా కత్తులు పట్టాల్సిన అవసరం లేదు, రక్తం కార్చాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాను వాడండి. మీకు ఎన్ని గ్రూపులు ఉన్నాయో, మీకు ఎంతమంది దోస్తులు ఉన్నారో ఒక్కడి పదిసార్లు పెట్టండి. మనోళ్ళను మనం రెచ్చగొట్టకపోతే, వాళ్ళకి పౌరుషం రాకపోతే మన అవకాశాలు కోల్పోతూనే ఉంటాం. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో మనం పరాయి దేశస్తులుగానే, విదేశీ పౌరులుగానే మిగిలిపోయినాం. సోకు సంపద మనది, సోకు వాళ్ళది. సంపద మనది, సోకు.
మనదే రాజ్ హమారా హోక్ హమారా అనే స్థాయికి మనం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బీసీ దళపతి are Krishnanna గారి నాయకత్వం, బీసీ దళపతి are Krishnanna గారి నాయకత్వం, జై బీసీ.
బీసీల ఐక్యత.